ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కనకధారా స్తోత్రములో ఆరు ఏడు శ్లోకాలను అర్థం తెలుసుకుంటూ చక్కగా పాడడం ఏ విధంగా పాడాలో నేర్చుకుందాం. బాహ్వంతరే మురజిత త్రిటకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయ. అనగా ఏ జగజ్జనని కడగంటి చూపులు కౌస్తుభమణిని ధరించినవాడు, ఐదు తలలు గల మురాసురుణ్ణి సంహరించినవాడు అయిన శ్రీ మహావిష్ణువు వక్షస్థలములో ఇంద్రనీల మణిహారాల శోభను వెలయిస్తున్నవో అట్టి ఆ నారాయణుణ్ణి కరుణాకటాక్ష వీక్షణాలు నాకు మేలు చేకూర్చుగాక అని ఈ యొక్క ఆరవ శ్లోకానికి అర్థం. ఇప్పుడు ఏడవ శ్లోకం నేర్చుకుందాం. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిని మన్మదేన మయ్యాపతే తదిహ మందరమీక్షణార్థం మందాలసంచమకరాలయ కన్యకాయ. అనగా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్ష వీక్షణ మహిమ వల్ల మధువను రాక్షసుణ్ణి నిర్మూలించిన నారాయణమూర్తి సమస్త సన్మంగళాలకు నిలయుడైనాడు. అనురాగభరితమైన ఆ దేవేరి యొక్క దృష్టి తన మీద వ్రాలటము వల్లనే కామపరవశుడై జగద్రక్షణా కార్యాన్ని ఆయన చక్కగా నిర్వర్తిస్తున్నాడు. వాడి వేడి లేని ఆ యొక్క దేవేరి యొక్క రిఘంటి చూపు నా మీద ప్రసరించి నన్ను కృతార్థుణ్ణి గావించుగాక అని ఈ యొక్క శ్లోకానికి అర్థం.